ముందుంది మంచి కాలం అని గుండె దిటవు చేసుకుని నిబ్బరంగా నిలబడే రోజులు కనిపించడం లేదు. మరికొద్ది రోజుల్లోనే పత్తి కొత్త పంట మార్కెట్కు రాబోతున్న వేళ అనేక సవాళ్లు పరిశ్రమను, సాగుదారుల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతటి విద్యుత్తు సంక్షోభంతో కరెంటు కోత కంగారు పుట్టిస్తోంది. డీజిల్ ధరాఘాతం ప్రత్యామ్నాయ విద్యుత్తు వినియోగానికి చిల్లు పెట్టింది. ఎగుమతులపై నీలినీడలు, భారత పత్తి సంస్థ కాళ్లకు ముందు నుంచే బంధాలు. రాష్ట్రంలో ఈసారి భారీగా సాగు విస్తీర్ణం పెరిగిందనే సంతోషం కంటే నైరుతి రుతుపవనాల చివర్లో వరుస వర్షాలు దిగుబడిపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపిస్తాయనే ఆందోళన అధికంగా ఉంది. ఈ సమయంలో విద్యుత్తు కోతలు పరిశ్రమ మనుగడనే సందేహంలోకి నెట్టాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ సీజన్లో పత్తి సాగు అనూహ్య రీతిలో పెరిగింది. వాతావరణం అనుకూలిస్తే ఎనభై లక్షల బేళ్లకు పైగానే పత్తి ఉత్పత్తవుతుందన్నది పరిశ్రమ అంచనా. ఈ ఏడాది పత్తికి మద్దతు ధరను క్వింటాల్కు మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల తొమ్మిది వందలకు పెంచింది. ఒక్కసారిగా ఆరు వందల రూపాయలు పెరిగింది. ఇవన్నీ సాగుదారులకు సంతోషకరమైన అంశాలే. కానీ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు చూస్తుంటే పత్తి విరగ్గాసినా రైతుకు మేలు జరుగుతుందా, మంచి ధర వస్తుందా అన్న సందేహాలు వెంటాడుతున్నాయి. ఎందుకీ పరిస్థితి అని ప్రశ్నిస్తే నలువైపుల నుంచి వచ్చే సమాధానం విద్యుత్ కోతల శాపమే అని.
మరి విత్తనాలు పెట్టుబడి ఎన్ని పాతికేళ్ళు చిల్లరైంది ఇప్పటికి ఎకరానికి వచ్చేతలకి. మరి పత్తి చూస్తుంటేనే వానలు ఎక్కువైంది, అంత కుళ్ళిపోతుంది. ఏం చేయాల్సింది అర్థం కాలే. మరి అంతకుముందు రెండు సంవత్సరాలు కూడా పంట ఎట్లా దెబ్బ కొట్టింది. ఒక సంవత్సరం పోయిన సంవత్సరం వాన లేదు, అంతకుముందు సంవత్సరం వాన ఎక్కువ ఎట్లా కుళ్ళిపోయింది మొత్తం. మరి ఏడు కూడా అట్నే కుళ్ళిపోతుంది. ఏం చేయాలో దా ఏం అంతుపట్టలేదండి. మూడు నాలుగేళ్ళు లోపు ఏమన్నా అంటున్నారు, ఐదేళ్ళు అన్న ఉంటే గిట్టుబాటు అయిద్దండి మాకు. ఐదేళ్ళు లోపు ఉంటే మాత్రం లోపు ఉంటే మాత్రం గిట్టుబాటు కాదు మాకు. మరి మనం అమ్మేదానికి ఏం లేదు. మిర్చి వేసాను, కాయలు అమ్మలేదండి, అవసరం అండి. పోయిన సంవత్సరం కాయలు అమ్మలా, మరి కాయకి రేటే లేదు. మరి స్టోరేజీలో పెట్టాము, కాయ అంత అవసరం ఉంది.
ఇప్పుడు వరకు కొద్దిగా ఏపుగా బాగానే పెరిగినాయి అనుకుంటే ఇప్పుడు ఈ వర్షాలు బాగా కుంగదీసినాయండి. పూత కూడా అంతా రాలిపోతుంది. ఎరువులు ఏమో బాగా విపరీతమైన రేటు పెట్టి కొని వేసాము. డిఏపి పోయిన సంవత్సరం ఐదు వందలు ఉంటే ఈ సంవత్సరం పన్నెండు వందలు ఉంది. అవి వేసినా కానీ మొన్నటి వరకు బాగానే ఉంది. ఇప్పుడేమో వర్షాలు ఎక్కువయ్యి పూత కూడా అంతా రాలిపోతుంది. దాని గవర్నమెంట్ ఏమో సపోర్ట్ ప్రైజు ముప్పై తొమ్మిది వందలు ఉంది, కానీ అది కూడా దక్కేలాగా కనిపించట్లేదండి. ఎందుకంటే మిల్లోళ్ళు కరెంటు కోత వల్ల మేము కొనలేమని ఇప్పటి నుంచే కొంచెం వాళ్ళు విస్తీర్ణం పెరిగింది, తక్కువ కొనుక్కోవచ్చు అని వాళ్ళు చెప్తున్నారు.
అది కాకుండా మరి గవర్నమెంట్ ఏమో కరెంటు ఇస్తాం ఇస్తాం ఉంటుంది, కానీ వాళ్ళకి వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు. సీసీఐ ఏమో తేమ శాతం ఎక్కువ ఉందని వాళ్ళు రెండు వందలు మినిమం ఎంఎస్పి ప్రైస్కి రెండు వందలు వంద ఎంతో కోత పెట్టి కొనేలాగా ఉన్నారండి.
పులిమీద పుట్రలా ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో పత్తి ధరలు తగ్గుముఖం పట్టాయి. వచ్చే సీజన్లో చైనా పెద్దగా దిగుమతులు చేసుకోదంటూ వస్తున్న సమాచారం మరింత ఆందోళన కలిగిస్తోంది. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు అన్నదాతల గతిని మార్చాయి. జలాశయాల్లో నీటి నిల్వలు తగ్గడం, వరికి సరిపడా నీళ్లు లేకపోవడం, మిర్చి, పసుపు వంటి ఇతర వాణిజ్య పంటల సాగు వ్యయం భారీగా పెరగడంతో ఈసారి ఎక్కువ మంది రైతులు పత్తి వైపు మొగ్గు చూపించారు. ఇటీవల వ్యవసాయ శాఖ విడుదల చేసిన ప్రకటన ప్రకారం రాష్ట్రంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల హెక్టార్లలో పత్తి సాగు చేశారు. గతేడాది కంటే అది మూడు పాయింట్ రెండు మూడు లక్షల హెక్టార్లు అధికం. రాష్ట్ర చరిత్రలో ఇదే రికార్డు. ఎకరానికి సగటు దిగుబడి ఎనిమిది క్వింటాళ్లుగా వేసుకున్న డెబ్బై ఎనిమిది లక్షల పత్తి రావచ్చన్నదే అంచనా. బీటీ పత్తి విత్తనాల పుణ్యమా అంటూ వాతావరణం బాగా సహకరించి దిగుబడి ఎకరానికి పది క్వింటాళ్లకు చేరితే ఉత్పత్తి తొంభై ఏడు లక్షల బేళ్లకు వెళ్తుంది. భారత పత్తి సంస్థ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దిగుబడులు డెబ్బై ఐదు లక్షల బేళ్లకు తగ్గబోదని అంచనా వేస్తోంది. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా పత్తి దిగుబడులు తగ్గబోతున్నాయి. గతేడాది మూడు వందల యాభై మూడు లక్షల బేళ్ల పత్తి ఉత్పత్తయితే ఈసారి మూడు వందల ముప్పై నాలుగు లక్షల బేళ్లే వస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా వంటి రాష్ట్రాల్లో పత్తి సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గడమే ఇందుకు కారణం. పత్తి సాగులోనే అగ్రస్థానాన్ని నిలిచే గుజరాత్లో ఈసారి వర్షాల్లేక ఇరవై ఆరు శాతం విస్తీర్ణం పంట తగ్గించుకుంది. మిగతా రాష్ట్రాల్లో పదిహేను శాతం వరకు పత్తి పంట విస్తీర్ణం తగ్గింది. అందుకే రాష్ట్రంలో ఎన్నో ఆశలతో ఖర్చుకు వెనకాడకుండా భారీగా పెట్టుబడి చేసిన రైతులు ఇప్పుడు మంచి ధర కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు.
కరెంటు ఉంటేనేగా పత్తి కొని వాళ్ళు జిన్నింగ్ ఆడిచేది. ఆడితే అది మనకు ఒక రూపాయి పెచ్చి పెట్టి కొంటారు వాళ్ళు కూడా. లేకపోతే కరెంట్ లేదని మేము కొంటలేదని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు పది క్వింటాలు వస్తుంది, నాలుగు నలభై వేల రూపాయలు వాళ్ళకపోతే వీళ్ళు ఇచ్చేది ఏముంది? అందువల్ల నువ్వు ఏం పెచ్చు రేటు ఉంటే పెచ్చు దిగుబడి వస్తే రైతుకు మిగులుద్ది. మొన్నటిదాకా కొంచెం మిగులుద్ది అని ఆశతో ఉన్నారు. ఈ నాలుగు రోజుల వర్షాల వల్ల తగ్గే అవకాశాలు కానొస్తున్నాయి. ఇప్పుడు మిల్లర్లు కొంటే కదా, ఇక్కడ కరెంట్ ఉంటే మిల్లర్లు కొంటారు, మిల్లర్లు కరెంట్ లేని మిల్లర్లు ఏం కొంటారు? ఏం రేటు పెంచితే కొంతవరకు కరెంట్ ఇచ్చి రేటు పెంచితే కొంతవరకు రైతుకి ఉపయోగం. ఐదు వందల రూపాయలు మందులు కట్ట, ఐదు వందలు ఐదు వందల పాతిక ఉంది డిఏపి కట్ట మొన్నటిదాకా. ఇవాళ పదకొ పన్నెండు వందల అరవై రూపాయలు మార్కెట్లో యార్డులోనే ఇస్తున్నాడు గవర్నమెంట్. ఇప్పుడు ఎంత పెరిగింది భారం పెరగలా?
పత్తి ఇప్పుడు దాకా ఎనిమిది గుంటాలు పది గుంటాలు అయిద్దని అనుకుంటున్నాం. ఇంకా వచ్చే కొంది వాతావరణం వానలు ఎట్లా పడితే పత్తి అంతా కాయ కుళ్ళిపోయి ఈ కాయ కుళ్ళిపోయి అంతా లాస్ అయ్యే గుణాలు చాలా ఉన్నాయి. ఈ పంటల్లో కూడా అంతా కాయ కుళ్ళిపోయి తెగుళ్ళు వచ్చేస్తున్నాయి, పండు తెగుళ్ళలాగా ఆకు వదిలేసి కాయ కుళ్ళిపోతుంది, అట్లా జరుగుతున్నాయి. ఇప్పుడు కింటాకు వచ్చేసి మూడు వేలు మూడు వేల ఐదు వందలు జరుగుతుంది కొనుగోలు.
మరి మా పత్తి వచ్చేటప్పుడు అది మూడు వేలు అమ్మిద్దో, పాతిక వందలు అమ్మిద్దో, లేదో పద్దెనిమిది వందలు అమ్మిద్దో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. కరెంట్ లేదు, కరెంటు కొరత, మాకు మిషన్లు ఆడతలేదు.
ఈ నెల నుంచి కొత్త పత్తి సీజన్ మొదలు. మన రాష్ట్రంలో ఈ నెల పదిహేను నుంచి మార్కెట్లోకి పత్తి రావడం ప్రారంభమవుతుంది. నవంబరు పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ముమ్మరంగా పత్తి వస్తుంది. గడిచిన పదిహేను రోజులుగా రాష్ట్రంలో పత్తి ధరలు తగ్గుముఖం పట్టాయి. క్యాండీ పత్తి ధర ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు వేలకు తగ్గింది. ఈ నేపథ్యంలో కొత్త పత్తి మార్కెట్లోకొచ్చేసరికి ఈ ధరలెలా ఉంటాయనే సందేహం తలెత్తుతోంది. ఇదే తరుణంలో కరెంటు కోతలపై నూలు మిల్లులు తీవ్ర భయాందోళనల్లో ఉన్నాయి. పత్తి గింజలు తీసే కార్ఖానాలైన జిన్నింగ్ మిల్లులు, నూలు వడికే స్పిన్నింగ్ మిల్లులు జనరేటర్లు సమకూర్చుకోలేక ప్రైవేటు సంస్థల నుంచి విద్యుత్తు కొనుగోలు చెయ్యలేక సతమతమవుతున్నాయి. ఇతర పరిశ్రమల మాదిరిగానే రాష్ట్రంలోని స్పిన్నింగ్ మిల్లులకు పవర్ హాలిడే ప్రకటించారు. దీంతో మిల్లులో ఉత్పత్తి సగానికి సగం పడిపోయింది. కరెంటు సరఫరా ఇప్పట్లో మెరుగయ్యే సూచనలు కనిపించడం లేదు.
ఈ కరెంట్ లేకపోవటం వల్ల స్పిన్నింగ్ ఇండస్ట్రీ కూడా ఎక్కువ కన్స్యూమ్ చేయలేకపోతా ఉంది మన స్పిన్నింగ్ ఇండస్ట్రీ. ఈ అన్ని కారణాల వలన రాష్ట్రంలో ఉన్న స్పిన్నింగ్ ఇండస్ట్రీలో మొత్తం యాభై శాతం పైన పైబడి తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాల్లో స్పిన్నింగ్ ఇండస్ట్రీ ఉంది. మిగతా దేశం అంతా కలిపి యాభై పర్సెంట్ అయితే ఆంధ్ర, తమిళనాడులో యాభై పర్సెంట్ ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో విపరీతమైన కరెంటు కట్టుంది, దాదాపు అరవై శాతం కట్టుంది. దానివల్ల ప్రతి పంట వినియోగం తగ్గిపోవటం వల్ల ధరలు ఇంకా పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే మేల్కొని ఈ కరెంటు సరఫరా చేయటం, మాకు అదే ఇప్పుడు ఉన్న రేటుకి ఇమ్మని కూడా మేము అడగట్లేదు. బయట కొని ఆ ఏ రేటుకి అయితే కొంటారో ఆ రేటుకి మాకు సరఫరా చేయండి, మేము తీసుకుంటామన్నా కూడా మరి గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వాలు అవి చేయలేకపోతా ఉన్నాయి.
రమారమి యాభై ఐదు పర్సెంట్ కరెంటు కోతలను అమలు చేస్తున్నారు. దానివలన ఇవాళ ఉత్పత్తి సామర్థ్యం అరవై పర్సెంట్ పడిపోయింది. దీని దీనివలన రైతాంగం చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి రేపు నవంబర్ ఒకటో తారీఖు రాబోతా ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి పంట మార్కెట్లోకి వస్తుంది, అక్టోబర్ పదిహేను నుంచి రావటానికి రెడీగా ఉంది. ఈ పంట వచ్చిన తర్వాత జిన్నింగ్ కనుక ప్రాపర్గా కాకపోతే ప్రతి పంట కొనేవాడు కొనే నాదుడు ఉండడు. జిన్నింగ్ పరిశ్రమ పవర్ లేకపోవటం వల్ల, కరెంట్ లేకపోవడం వల్ల జిన్నింగ్ పరిశ్రమ హండ్రెడ్ పర్సెంట్ ఆడటానికి అవకాశం లేదు.
వ్యాపారులు ఎక్కువ మొత్తం చెల్లించి పత్తి కొనుగోలు చేసే పరిస్థితులు తక్కువగా ఉన్నాయి. అందుకే ఈ సీజన్లో సీసీఐ ఖచ్చితంగా రంగంలోకి దిగాల్సి ఉంటుందని అంతా భావిస్తున్నారు. రాష్ట్రంలో సీసీఐ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ముప్పై ఐదు లక్షల బేళ్ల పత్తి కొనుగోలు చేసింది కాబట్టి ఈసారి ఎంత పత్తి అయినా కొనేందుకు సిద్ధంగా ఉన్నామని సీసీఐ వర్గాలు చెప్తున్నాయి. కానీ విద్యుత్ కోతలిలా ఉంటే తాము కూడా ఏం చెయ్యలేమని అంటున్నాయి. ఒకవేళ తాము పత్తి కొనుగోలు చేసినా ఎప్పటికప్పుడు జిన్నింగ్ చెయ్యకపోతే కష్టమే అవుతుందని, అప్పుడు పత్తి కొనడం తమ వల్ల అవ్వదని సీసీఐ వర్గాలు చెప్తున్నాయి.
ఇప్పుడు ఉండే ఈ పవర్ సిచ్యువేషను Government forty five పర్సెంటే పవర్ ఇస్తానండి. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పవర్ మీద జిన్నింగ్ మిల్లులు సాఫీగా నడవలేవు. సాఫీగా నడవనందువలన అనుకున్నంత క్వాంటిటీ జిన్ కాదు. జిన్ కానందువలన రైతుల దగ్గర నుంచి వచ్చే పత్తి ఎక్కువ ఉంటుంది, జిన్నింగ్ తక్కువ అవుతుంది. తక్కువైనందువలన రైతులకి పండిన పంట మార్కెట్లో మంచి రేటు రాదు అని చెప్పి నా అభిప్రాయం.
గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం, ఒక ఒకానొక సమయంలో పత్తి రేట్లు చాలా ఎక్కువ స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి ఒక్కసారి కిందకు పడిపోవడంతో లాస్ట్ ఇయర్ మొత్తం కూడా పత్తి పరిశ్రమ అంతా కూడా సంక్షోభంలో కూరుకుపోయింది. ఆ తర్వాత కొంత ఈ పరిశ్రమ కోలుకొని ముందుకు వెళ్తుంది అనేటువంటి సందర్భంలో ఈ సంవత్సరం ఈ విద్యుత్ సంక్షోభం అనేది ఇంకా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకి పరిశ్రమను గురి చేస్తూ ఉంది.
పెద్ద ఇండస్ట్రీస్ ఎవరైతే thirty three K V dedicated feeders ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేట్ పవర్ కొనుక్కోవడం జరుగుతూ ఉంది. లాస్ట్ మంత్ చూసినట్లయితే యావరేజ్న పన్నెండు రూపాయలు.
పత్తి కొనుగోలు చేసి ప్రాసెస్ చేయకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంచడం సాధ్యం కాదని సీసీఐ వర్గాల అభిప్రాయం. తాము ఉపయోగించుకునే జిన్నింగ్ మిల్లులకైనా నిరంతర విద్యుత్ సరఫరా చేస్తే తప్ప పత్తి కొనుగోలు చేయడం కష్టమవుతుందని సీసీఐ వర్గాలంటున్నాయి. గత రెండు సీజన్లలో జిన్నింగ్ మిల్లులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. వచ్చే సీజన్లో కరెంటు సరఫరా పరిస్థితిపై వాటి భవిష్యత్తు ఆధారపడింది. జిన్నింగ్ అయితే తప్ప స్పిన్నింగ్ మిల్లులకు పూర్తిగా పనుండదు. వీటిపై ఆధారపడిన కార్మికులు ఇప్పటికే వారంలో పూర్తి కాలం పనిలేక సగం రోజుల వేతనానికి పరిమితమవుతూ గడ్డు రోజులు ఎదుర్కొంటున్నారు.
వారానికి మూడు రోజులు పని అండి. సోమవారం వస్తాము, సోమవారం, మంగళవారం, బుధవారం పని ఉంటుంది. తతిమా వారం ఖాళీగా ఉంటున్నాము, కరెంటు లేకపోతుంది. అదేమంటే అడుగుతుంటే రైతులు ఏమంటున్నారు, సావుకారులు కరెంటు లేదమ్మా మేమేం చేసాం అంటున్నారు. ఇంకా మేము ఇళ్ళ కాడే ఉంటాం. మూడు రోజులు పని చేస్తాం, నాలుగు రోజులు ఇంటికాడ ఉంటాం. నెలవారీ పని బాగుండేది, బాగుంటే రెండు వందల ముప్పై, రెండు వందల యాభై ఆ రకం పడుతుంది చేసాం. మరి మరి రెండు నెలల నుంచి అసలు పని లేదు. కరెంట్ లేకపోతే ఇంటికి వరకు కూర్చుంటాం. ఇక్కడ కూడా కరెంట్ లేకపోతే అట్ట కూర్చోవటమే, ఒక్కోసారి అవతల నుండి ఇళ్ళకి పోవటమే. అది.
విద్యుత్ సమస్య పెద్ద సమస్యగా మారడంతో పాటు నిరుద్యోగం పెరుగుతూ ఉంది. పరిశ్రమల యజమానులకి చాలా నష్టాలు కూడా వస్తూ ఉన్నాయి. అందులో కొన్ని మూతపడేటువంటి పరిస్థితి కూడా దాపురించింది. అదే కాకుండా చిన్న చిన్న కుటీరాల్లో నేతి మిషన్లు పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోద్దో తెలియక ఒప్పుకున్నటువంటి పని జరగక వచ్చేటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి పని ఇచ్చినటువంటి వాళ్ళు ఒత్తిడి పెరిగి ఆ రకంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రజలకి అవసరమైనటువంటి కనీసమైనటువంటి వసతులు కల్పించడంలో విఫలమైనటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వనరులు కూడా వాడుకోని పరిస్థితి కనపడతా ఉంది.
దేశం నుంచి ప్రస్తుత సీజన్లో గతంలో ఎన్నడూ లేనంతగా ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల బేళ్ల పత్తి ఎగుమతులు జరిగాయి. వచ్చే సీజన్లో ఎంత ఎగుమతులు జరిగే అవకాశముందన్న అంచనాల్ని సీసీఐ ఇంకా ప్రకటించలేదు. ప్రభుత్వం ఎగుమతుల విధానాన్ని కూడా ఇంకా ఖరారు చేయలేదు. కానీ ఇప్పటి వరకున్న పరిస్థితులు అంత ఆశాజనకంగా లేవు. అంతర్జాతీయంగా జౌళి పరిశ్రమల్లో ఇంకా మాంద్యం కొనసాగుతోందని నిపుణులు చెప్తున్నారు. పత్తి ధరలు అంతర్జాతీయ విపణి కంటే ప్రస్తుతం మన దగ్గరకే ఎక్కువగా ఉండడం నిదర్శనం. మన దగ్గర క్యాండీ ధర ముప్పై ఐదు వేలు ఉంటే అంతర్జాతీయ విపణిలో ముప్పై నుంచి ముప్పై ఒక్క వేలకు మించిలేదు. మరోపక్క చైనా ఈసారి పెద్దగా పత్తి దిగుమతులు చేసుకోదని చెప్తున్నారు. ఏటా ఆ దేశం మన దగ్గర నుంచి నలభై నుంచి నలభై ఐదు లక్షల బేళ్లకు తగ్గకుండా పత్తి దిగుమతులు చేసుకుంటుంది. చైనా కనుక కొనుగోళ్లు నిలిపివేస్తే మరింత గడ్డు పరిస్థితులు తప్పవు. ప్రభుత్వం చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా ఇప్పట్నుంచే తగిన ముందస్తు వ్యూహంతో వెళ్తే తప్ప పత్తి రైతులకు ఇబ్బందులు తీరవు. లేదంటే అవస్థలు తప్పవు.